నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sampradaya designer studio, Gachibowli, TNGO colony. ఏ చీరకు ఆ చీర, ఒక చీర షూటింగ్ అని రావడం ఏంటి అసలు? ఏ చీరకు ఆ చీర ఏ వేసుకోవడం షూటింగ్ పెట్టాడు అలా అండి.
<laughs>
ఏ చీరకు ఆ చీర చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. అంటే అన్ని పేస్టల్ షేడ్స్లో కంటికి హాయిగా ముట్టుకుంటే ఫ్యాబ్రిక్ కూడా ప్రశాంతంగా.
హ్మ్.
అసలు నాకు ఎంత బాగా నచ్చిందంటే, అంటే నువ్వు చెప్పే చీరలు వేరే, ఇది వేరే, దీని మీద ఉంది.
<laughs> ఇవి చూడట్లే, ఇవి చూస్తున్నారు.
ఎందుకంటే డోలా సిల్క్ అంటే మనం ఇంతవరకు కూడా పిచ్చి సిల్క్ చూసాం.
<laughs>
2200లో ఇది నేను అనుకున్నా చందేరి అనుకున్నానండి.
ఆ! డోలా క్రేపే.
ఇప్పుడు మనం చూపించే చీరకి దీనికి ఏమైనా సంబంధం ఉందా అసలు?
<laughs>
కానీ చందేరిలా ఉండి ఎంత బాగుందో డైలీ వేర్కి దానికి.
Contrast blouse.
వీళ్ళ మదర్ యుఎస్ వెళ్తే పట్టుకెళ్ళారట, అసలు మిషన్ ఇష్టం వచ్చినట్టు వేసేసారటండి.
ఆ! Machine wash.
చాలా బాగున్నాయి శారీస్. ఇలాంటివి కావాలంటే మీరు స్టోర్ని విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవి నెక్స్ట్ షూట్లో చూపిస్తాను.
ఆ! 2000 రేంజ్ అవి.
చాలా 2250 ప్లస్ 10% డిస్కౌంట్ అంటున్నావు 2000లో.
ఆ! అంతే. 10% ఆఫ్. ఆ!
ఎంత బాగున్నాయండి. సో ఇంకా పక్కన పెడితే ఈ రోజు ఏంటంటే కోరాలు కూడా తన దగ్గర నాకు చాలా బాగా నచ్చుతాయి.
<laughs>
ఎందుకంటే పేస్టల్ షేడ్స్లో మంచి క్లాత్ తోటి చాలా బాగుంటాయి కూర. పేస్టల్ షేడ్స్ ఇష్టపడే వాళ్ళకి పండగ అని చెప్పచ్చు. మీరు నచ్చిన కలర్ తీసుకోవచ్చండి, అంత బాగున్నాయి. ఇక మనకి కావాల్సిందల్లా ఏంటంటే ధర, ఏం డిస్కౌంట్?
ఇవాళ మీ సబ్స్క్రైబర్స్ కోసం ఓన్లీ మన కొత్త స్టాక్ మొన్న వారణాసి వెళ్ళినప్పుడు తెచ్చుకుంది. ఫ్లాట్ 20% ఆఫ్ మీకు.
ఫ్లాట్ 20 అంటే ఉన్న రేటు మీద ఫ్లాట్ 20.
ఆ! 20. ఆ! ఉన్న రేట్ పైన ఫ్లాట్.
ఇవి ఎంత నుంచి ఎంత స్టార్ట్ అవుతున్నాయి?
ఇవి 8,000, 9,000 నుంచి 12,000 వరకు ఉన్నాయి.
ఓకే,
అన్ని ప్యూర్ హ్యాండ్లూమ్ కోరాస్. కొన్నిటికి పట్టు బ్లౌజెస్ వచ్చాయి. హ్యాండ్ వర్క్స్ వచ్చాయి. మెషిన్ ఎంబ్రాయిడరీస్ వచ్చాయి. So different different models.
Different different models, చాలా మంచి అవకాశం.
మీకోసమే ఫ్లాట్ 20% పెట్టాము అంతే. <laughs>
సో మనం ఇంకా స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ సారీయే కోరా అండి. అసలు ఎంత ఫ్యాబ్రిక్ ఎంత బాగుంది కదమ్మా.
హ్యాండ్లూమ్ కోరా.
మనకి టిష్యూ పట్టు సారీ లాగా చక్కగా కుచ్చులు కూడా. అసలు కోర కట్టేస్తున్నాను తెలుసా.
ఆ! అవునా? ఇప్పుడు కడుతున్నారు చాలా.
ఫస్ట్లో తన దగ్గర కూర మంచి మంచి కలర్స్ చాలా బాగుంటే కట్టండి ఆంటీ పర్వాలేదు అనేది.
<laughs>
ఏం కడతాం కూర అబ్బా అంటున్నాను. అలాంటిది కూర ఒక్కసారి హ్యాండ్లూమ్ కట్టాక మీరు నంబరు, కూరలు ఎన్ని కొంటున్నానో చెప్పలేను, చాలా బాగుంటున్నాయి.
అవును. చాలా బావుంటుంది.
ఇది beautiful sari.
మంచి party wear Saris.
Party wear శారీస్ను హాయిగా అనిపిస్తాయి ఒంటికి కూడా. ఇది పట్టు బ్లౌజ్, బ్యూటిఫుల్ శారీ అమ్మ, సిల్వర్ వీవింగ్ తోటి చాలా బాగుందండి.
పట్టు బ్లౌజ్. ఇది 9450 రేంజ్, 20% ఆఫ్.
ఇది మనకి 9250 అంటే ఇంచుమించు 9 9 1800 పైన తగ్గుతుంది.
హ్మ్. హ్మ్.
చాలా మంచి ధరకు వస్తున్నాయండి. బ్యూటిఫుల్ శారీ, ఎంత క్లాస్ ఉంది చీర కదా, చాలా బాగుంది.
హ్మ్.
ఇలాంటివి చాలా ఉన్నాయి, అసలు వీడియో స్కిప్ చేయకండి.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. ఇది టిష్యూ పట్టు
టిష్యూ పట్టు. ఇదంతా మెషిన్ ఎంబ్రాయిడరీ ప్రింట్ లాగా వచ్చింది. బట్ ఇదంతా మెషిన్ ఎంబ్రాయిడరీ.
కదా, ఎంత బాగా చేశారో.
చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా.
ప్లస్ కొంచెం స్కాలప్ చేశారు, చాలా బాగుంది.
స్కాలప్ ఇచ్చారు.
మళ్ళీ దీనికి మనకి బెనారసి పట్టు బ్లౌజ్ ఇచ్చారండి, చాలా బాగుంది.
పట్టు బ్లౌజ్ వచ్చింది.
వర్క్ తోటి వచ్చి పట్టు బ్లౌజ్. ఎంత ఉందమ్మా?
ఇది 13,800, 20% ఆఫ్.
20% అంటే 2600 తగ్గుతుందండి.
అవును.
ప్యూర్ టిష్యూ పట్టు, పట్టుకోమని నలిగిపోతాయి. నెక్స్ట్ శారీ కోరా.
కూర.
కోరాలో ఎంత బాగుందంటే ఎంబ్రాయిడరీ కూడా చాలా బాగా వచ్చింది, స్మూత్గా క్లాత్ కూడా చాలా బాగుంది. మొత్తం శారీ అంతా ఎంబ్రాయిడరీ వస్తుంది.
శారీ అంతా ఇలాగే ఉంటుంది. పట్టు బ్లౌజ్.
మనకి బ్లౌజ్ వచ్చి పట్టు బ్లౌజ్ అండి, ఇంకా మాటలు లేవంతే.
10,250.
దీని మీద 2000 తగ్గుతుంది. చక్కగా మీకు 8,000కి ఈ శారీ వస్తుందండి.
మంచి ప్రైసెస్‌లో వస్తున్నాయి. ఇది ఓన్లీ మీ సబ్స్క్రైబర్స్‌కి 20%.
అంతే, ఇంక పక్క వాళ్ళ సబ్స్క్రైబర్లు వచ్చినా ఇవ్వదంట, గుర్తుపెట్టుకోండి
ఇది కూడా ఆర్గన్జా, అదే మన కోర హ్యాండ్లూమ్.
కదా. బ్యూటిఫుల్ శారీ అమ్మా, ఎంత బాగుందో. కోర కూడా మెత్తగా పట్టులా ఉంది, చాలా బాగుంది.
ఆ! అవును.
చెప్తున్నారు కదండి, పేస్టల్ షేడ్స్ ఉంటాయి తన దగ్గర, మంచి కలర్స్ ఉంటాయి. కలర్స్ కూడా మీరు ఎప్పుడు కట్టని కలర్స్ కూడా దొరుకుతాయి, చాలా బాగున్నాయి. ఇది కూడా ఒకసారి రేట్ చెప్తే మనకి పట్టు బ్లౌజ్ వస్తుందండి.
10,950.
10,950 అండి. దీని మీద మీకు ఫ్లాట్ 20% డిస్కౌంట్. చాలా వర్త్, ఎందుకంటే 13, 15 కూడా ఉంటున్నాయి ఇవి. అలా చూసినప్పుడు మీకు చాలా వర్త్ ఇది. ఇంకా మాటలు లేవు.
<chuckles> ఇది కోరా క్రష్డ్ బార్డర్‌తోనొచ్చింది. ప్యూర్ హ్యాండ్లూమ్ ఇది కూడా.
చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ అండి. సిల్వర్ బుట్టితోటి వచ్చింది చక్కగా. అండ్ నెక్స్ట్ వచ్చి మనకి పట్టు బెనారసీ బ్లౌజ్ వచ్చిందండి, పట్టు blouse all Over waving.
ఆల్ పట్టు. All over blouse. 9,450 tag price.
దీని మీద మళ్ళీ మనకి 20% అంటే ఆల్మోస్ట్ 1800 పైనే తగ్గుతుంది.
20%. అవును.
అంటే 7 ఆ చేంజ్లో వచ్చేస్తుంది.
ఆ! అంతే.
మరి అసలు చాలా రీజనబుల్గా వచ్చినట్టే అది.
చాలా తక్కువ ప్రైస్‌కే. అవును.
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ, కొంచెం పెద్ద బార్డర్ కదా.
హ్మ్. ఫస్ట్ చూపించిన దాంట్లో కలర్ ఇది.
ఫస్ట్ చూపించిన దాంట్లో కలర్ అండి, మంచిగా వచ్చింది. ఇది కూడా 2 కలర్స్ రెండు బాగున్నాయి. మీకు ఏది కావాలంటే అది. ఒకటికి 2 సార్లు వీడియో చూసుకుని చక్కగా కోరా శారీస్ మాత్రం పేస్టల్ షేడ్స్లో బ్యూటిఫుల్ శారీస్ వచ్చాయండి, చాలా బాగున్నాయి.
పట్టు బ్లౌజెస్.
మనకు వచ్చి ఏంటంటే ఫ్లాట్ 20% డిస్కౌంట్ ఇస్తున్నారు
ఆ! 9,450 ట్యాగ్ ప్రైస్ చాలా తక్కువ మార్కెట్ కంటే. దాంట్లో మళ్ళీ 20%.
కదా, చాలా తగ్గింది. అవును,
ఇది కోరా పైన యాప్లిక్ వర్క్.
ఆప్లిక్ వర్క్ ఎంత బాగుందో. కూల్గా కోరా ప్యూర్ కడతాము, కూల్గా కావాలంటే ఇలా వెళ్ళొచ్చు.
హ్మ్.
దీనికి కూడా మంచి పట్టు బ్లౌజ్ అండి కదా, చాలా అద్భుతంగా ఉంది చీర.
పట్టు బ్లౌజ్. సెల్ఫ్ కలర్ పట్టు బ్లౌజ్. 12,900, 20% ఆఫ్.
20% ఇంచుమించు 2400 దాకా తగ్గుతుంది చీర మీద.
4,000 వరకు తగ్గుతుంది.
12,000 కదా, 12 12 24 లెక్కల్లో పూరండి పిల్ల.
సారీ. అవును. <chuckles> 24 <laughs> 2400 వరకు తగ్గుతుంది.
పోలే 4,000 అంట, తీసేసుకోండి.
హ్మ్.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది కదా, మంచి వర్క్ వచ్చింది, చిన్న బోర్డరు, బ్యూటీ.
ఆ!
అసలు కలర్స్ అమ్మా, చీరలు ఏముందిలే కూర ఎక్కడైనా దొరికేస్తాయి కానీ కలర్స్ దొరకవు.
ఆ!
అలాంటి మంచి కలర్స్ ఈ అమ్మాయి దగ్గర దొరుకుతాయండి.
10,450.
10,450లో అద్భుతమైన చీర, ఇంచుమించు ఆల్మోస్ట్ మీకు ఇది తగ్గుతుంది.
8,000 చేంజ్‌కొస్తుంది.
నెక్స్ట్ నా కళ్ళు కూడా వెతుకుతున్నాయండి ఏ చీర తీసుకుందామని, ఎందుకంటే 20% ఉంది, మామూలుగానే రీజనబుల్గా ఉన్నాయి ధరలు, ప్లస్ మంచి క్వాలిటీ, అంటే 20% డిస్కౌంట్ ఉంది.
<laughs> Pure handloom.
Pure hand తెలిసిపోతుంది కదా అసలు ఎంత మెత్తగా పట్టు పట్టుకున్నట్టే ఉంది, అలా కట్టచ్చు హాయిగా కూల్గా.
హ్మ్. ఆ!
ఇది ఎంత ఉంది?
10,750.
చాలా బాగుంది.
8,000లో వచ్చేస్తుంది.
నెక్స్ట్ వావ్, బ్యూటిఫుల్ శారీ,
ఇది మొత్తం మ్యాట్ వర్క్ వచ్చింది ఆర్గన్జా పైన.
టిష్యూ ఆర్గన్జా అండి ఇది.
ఆ! పట్టు బ్లౌజ్.
పిల్లలకైతే అద్భుతంగా ఉంటుంది వయసు పిల్లలకి కదా.
చాలా ఈవినింగ్ ఫంక్షన్స్‌కి వాటికి ఇది కొంచెం ఎక్స్‌పెన్సివ్. 11,000 అంతే.
11,000 పెద్ద కాదు కానీ మనకి 2,000 పైన తగ్గిపోతుంది చక్కగా, 8,000కి అలా వస్తుందండి.
11,650. 20% ఆఫ్. హ్మ్.
20%లో వస్తుందంటే మంచిగా వచ్చినట్టే మనకి.
చాలా మంచి సారీ ఇది.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ అద్భుతంగా ఉంది. ఈ సారీ నుంచి నా dress courtesy by Sampradaya designer studio. వాళ్ళ చీరలు ఇంకెక్కువ కట్టబోతున్నానండి, ఎందుకంటే కలర్స్ అలా ఉన్నాయి.
<laughs> అవును. 1, 2 చేసెళ్తా అన్నారు వీడియోస్.
అలాంటి దాన్ని కలర్స్ చూసి అలా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను.
<laughs>
ఇంక నాతో వచ్చిన వాళ్ళు ఇద్దరు మొహం ఇలా పెట్టారని వెళ్ళిపోవాలి తప్పితే, లేదంటే ఇంకొక 5 వీడియోలు చేయొచ్చండి, అంత బాగున్నాయి శారీస్.
<laughs> నెక్స్ట్ టైమ్ బడ్జెట్ రేంజ్ చేద్దాం అంటే.
ఆ 2000 అయితే అసలు డోలాలో వదలాలనిపించట్ల.
ఆ! <laughs>
అదొకటి, తర్వాత ఇంకో 2-3 కూడా చాలా మంచి బడ్జెట్లో ఉన్నాయి.
ఆ! ఆ!
అవన్నీ చేసేయాలని ఉందండి, కానీ తర్వాత మంచిగా చూపిస్తాను. ఫస్ట్ అసలు ఎందుకంటే ప్యూర్లో మనకి ఇలాంటి కలర్స్ కానీ మంచిగా దొరకట్లేదు, సో అందుకోసమని వీటి మీద కాన్సన్ట్రేషన్ చేశాను.
హ్మ్. అవును.
ఇదెంతమ్మా?
9,450 రేంజ్.
ఇంచుమించు 1800 తగ్గుతుంది, 7 ఆ చేంజ్లో వచ్చేస్తుంది.
అవును. అవును. అంతే.
బా ఎంత బాగుంది శారీ, ప్యూర్ హ్యాండ్లూమ్ కోరా శారీస్, ఫ్లాట్ 20% డిస్కౌంట్.
ఫ్లాట్ 20%.
నెక్స్ట్ మీరు ఎక్కడ దూరంగా ఉన్న పిల్లలైనా మీరు బుక్ చేసుకోండి. ఇక్కడ మంచి బొటిక్, నేను కూడా నా పట్టు బ్లౌజ్ వర్క్ అండ్ డిజైన్ చేయించుకుంటున్నాను. మ్యారేజ్లో కట్టి రీల్ కూడా పెడతాను. నాకు ఆ బ్లౌజు నీదే బాధ్యత, పబ్లిక్ అందరూ చూస్తారు.
ఆ! నాదే. <laughs>
సో మంచిగా నేను చేయించుకుంటున్నాను. మీరు కూడా అలా బ్లౌజ్ ఇక్కడే డిజైన్ చేయించుకుని వాళ్ళ దగ్గర కొన్న శారీ అయితే 2 డేస్లో ఇస్తారు. మిగతా వాళ్ళు అంటే కొంచెం టైం పడుతుంది, అది మీరు ఉండగలనంటే మీ ఇష్టం. కానీ ఇక్కడ శారీ తీసుకుని ఇక్కడే మీరు బ్లౌజ్ డిజైన్ చేయించుకుని తెప్పించేసుకోవచ్చు.
అంతే అది.
ఇది ఎంత ఉందమ్మా?
9,450.
బాగుంది. ఇది కూడా 9450 అంటే ఆల్మోస్ట్ మీకు 1800 తగ్గుతుందండి.
పట్టు బ్లౌజ్ వస్తుంది మంచి.
7 చేంజ్లో అలా వచ్చేస్తుంది.
20%. ఆ!
కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు ఈ చీరలు
మంచి మళ్ళీ new stock. Brand new stock.
కదా. ఇది కూడా అద్భుతంగా ఉంది, మంచి లైట్ కలర్, చాలా అంటే చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది చీర బ్లౌజ్
పట్టు బ్లౌజ్. 10,800 అంతే.
అంతే కదా.
ట్యాగ్ ప్రైజే చాలా తక్కువ.
దీని మీద 2 తగ్గితే మనకి ఇంచుమించు 8,000 చేంజ్లో వచ్చేస్తుందండి.
ఆ! 8,000.
ఎంత బాగుందో, చేంజ్ కూడా పడదు, 8 లోపే, లోపులోనే వచ్చేస్తుంది.
చాలా మంచి పీసెస్. అంతే. ఆ!
ఇంతకుముందు మనం ఫస్ట్లో చూసాము, అందులో మరొక కలర్ అంతే కదా.
Light green. హ్మ్. హ్మ్.
9000 ఏమో ఇది కదా.
9450.
9450 అంటే ఆల్మోస్ట్ 1800 తగ్గుతుంది. చాలా మంచి ధరలో వస్తుందండి. అందులోనే మరొక కలర్. అసలు ఇవి వదలక్కర్లా, ఈ రేటుకి రావు.
హ్మ్. అవును.
నేను బెనారస్ హోల్సేల్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా చూశాను, మహా అయితే ఒక 1500 అటు ఇట్లో వస్తుంది అంతే.
ఆ! అంతే.
మరి మీకు ఆ మాత్రం కూడా లాభం అవ్వకపోతే బాగోదు కాబట్టి ఇస్తున్నారు కదా.
ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము.
చాలా బాగా వచ్చినట్టు. అంటే మరీ సగానికి సగం వేసుకోలేదు ఈ అమ్మాయి, అదొకటే చెప్పగలను నేను అంతే, ఇంకా అంతమించి చెప్పలేను.
<laughs> మళ్ళీ కొత్త స్టాక్ పైన 20% ఆఫ్. <chuckles>
20% నేను కూడా చాలా రోజులు చేయటం వలన మళ్ళీ కొత్త సబ్స్క్రైబర్లు అందరూ కూడా కనెక్ట్ అవ్వాలి.
అవును.
ఎందుకంటే తన దగ్గర ఉన్న ప్రోడక్ట్ బయటకు వెళ్తే బాగుంటుంది అని ఇవ్వడం అంతే.
హ్మ్.
దీని మీద ఏదో పాత ఉంచేసి ఇవ్వడాలు అలా ఏమీ లేదు. ఇప్పుడు జరీకోటా కూడా అలా 5000 ఇవ్వడానికి ఏంటంటే మళ్ళీ కొత్త కొత్తగా యాడ్ అయిన వాళ్ళు మనకి ఈసారి సబ్స్క్రైబర్లు అంతా ఇటువైపు వాళ్ళు ఎక్కువ, సో వాళ్ళకు కూడా యాడ్ అయితే బాగుంటుందని మంచిగా ఇవ్వడం అంతే.
అవును. అవును. హ్మ్.
ఇది కూడా మాటలేదు. స్కాలప్ బార్డర్ వచ్చింది చక్కగా కదా.
ఇది స్కాలప్ బోర్డర్ పట్టు బ్లౌజ్. ప్రతి దానికి పట్టు బ్లౌజెస్ వచ్చాయి.
ఆర్గంజా ఇష్టపడే వాళ్ళు ఒకటికి రెండు కొనుక్కోవచ్చు అండి, చాలా బాగుంది.
10,750 ట్యాగ్ ప్రైజే, 20% ఆఫ్.
1300 పైన తగ్గుతుంది ఆ శారీ. 1300 ఏంటండి, 2300 దాకా తగ్గుతుంది ఆల్మోస్ట్.
అవును.
అంటే మీకు చక్కగా 7 to 8 మధ్యలో వచ్చేస్తుంది. ఇది టిష్యూ ఏమో.
ఇది టిష్యూ ఆర్గన్జా. ఇదంతా హ్యాండ్ వర్క్. ఇది ఒక్కటే పీస్ ఉంది. ఇది కొంచెం ఎక్స్‌పెన్సివ్ 15,000.
15,000.
ఆ! ఇదంతా హ్యాండ్ మగ్గం వర్క్.
అవును, ప్యూర్ వచ్చిందండి, ప్యూర్ కాబట్టి కొంచెం మీకు ఆ ధర ఉంటుంది.
అందుకే ఆ! ప్యూర్. మళ్ళీ ఇవి మెషిన్ ఎంబ్రాయిడరీ కాకుండా ఇది హ్యాండ్ ఎంబ్రాయిడరీ.
కానీ ఆ టిష్యూ ఆర్గంజా కూడా భలే ఉందిలే క్లాత్ కదా, కట్టుకుంటే చాలా బాగుంది.
కట్టుకుంటే చాలా కంఫర్టబుల్‌గా ఉంది. 15,000 రేంజ్, 20% ఆఫ్ దీంట్లో.
అంటే ఆల్మోస్ట్ మీకు 3000 తగ్గిపోతుంది, 12కి అలా వచ్చేస్తుంది.
అవును.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది 10,750 రేంజ్.
10,000 10,750లో చాలా ఉన్నాయండి.
ఆ!
వీటి మీద మీకు 20% అంటే 2000 పైన తగ్గుతుంది.
20%.
బాగా వస్తున్నాయి. 7 to 8 అంతే, 7 చేంజ్ చివర్లో అలా వస్తున్నాయి అంతే.
అంతే 8, 8, 5 ఆ రేంజ్‌లో వచ్చేస్తాయి. అన్ని పట్టు బ్లౌజెస్ మళ్ళీ. చాలా మంచి సారీస్.
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ సార్. కలర్స్ అండి, ఫస్ట్ చీరల మాట ఎలా ఉన్న కలర్స్ మనకి ఎక్కడా దొరకని రేర్ కలర్స్ అన్నమాట.
హ్మ్.
చాలా బాగున్నాయి చీరలు
10,850 అన్నీ ఆ రేంజే.
అంతే, ఆల్మోస్ట్ ఆ రేంజ్లోనే ఉన్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి. ఇది కూడా చాలా బాగుంది, మంచిగా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. ప్రతి చీర మీద కూడా ఫ్లాట్ 20% డిస్కౌంట్ ఉంది, మంచి డిస్కౌంట్ ఇది.
Free shipping.
ఎందుకంటే చీర రేట్లు కూడా నాకు చాలా వరకు ఐడియా ఉంటాయి కాబట్టి అలా చూసుకున్నా కూడా మనకి జెన్యూన్ డిస్కౌంట్ ఇచ్చినట్టే. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఈ బ్రేక్లో ఒక ఒప్పందానికి వచ్చానండి, మంచి కలర్స్ రాగానే ఫస్ట్ మనకే ఇవ్వాలి, మనకే చూపించాలి, అలా అయితేనే షూటింగ్ చేస్తా ఇలా చెప్తున్నా.
<laughs> ఆ! ఆ! హ్మ్. <laughs>
మీ ఛానల్లో కూడా పెట్టకూడదు అది అలా.
ఆ! పెట్టను. <laughs> ఇవేవి చేయలేదు ఆంటీ అసలు ఏవి ఆ!
ఈ మధ్యన అదే నేను ప్రతి వాళ్ళ దగ్గర ఒప్పందం చేసుకుంటున్నాను అనమాట.
<laughs> ఆ!
ప్యూర్లు ఉంటే మా ఛానల్కి ఇచ్చేయాలి, చిన్న చిన్న ఉంటే మీ ఛానల్లో పెట్టుకోవాలి.
<chuckles> ఆ! <laughs>
ఎవరో కూడా అలాగే నేను వేరే ఛానల్ అంటే మా ఛానల్ కూడా పెట్టలేదు మేడం, మీకోసం ఉంచామంటారు.
ఆ!
అంటే మా సబ్స్క్రైబర్లు అంత టేస్ట్ ఉన్నవాళ్ళు.
<laughs> అవును. హ్మ్.
ఇది కూడా చాలా బాగుంది, బాగుంది,
ఇది 12,000 రేంజ్. ఇదంతా అప్లిక్ వర్క్ స్టైల్‌లో చేశారు. కాకపోతే పట్టు బ్లౌజెస్ వీటి స్పెషాలిటీ పట్టు బ్లౌజెస్.
చాలా అందంగా ఉంది కదా వీటి స్పెషల్. అవును. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుందండి, మంచిగా ఉంది. కలర్ ముందు స్కై బ్లూలో అలా వచ్చింది. ఆ డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. మొత్తం ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ చేశారు, సెల్ఫ్ ఉంది, మళ్ళీ కలర్గా చేశారు. పట్టు బ్లౌజ్
అన్నిటికీ పట్టు బ్లౌజెస్ వచ్చాయి. 10,500 రేంజ్.
అంతే, ఆల్మోస్ట్ 10, 10, 7 అండి.
అంతే. 10, 11.
కొన్ని 1, 2 మాత్రం కొంచెం రేట్లు ఉన్నాయి తప్పితే అంతే.
ఆ! ఒక్కటే 15 ఉన్నాయి. అన్నీ మిగతావి 10 లోపే ఉన్నాయి అన్నీ.
అవును, ఇది కూడా చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోవటం, ఆన్లైన్ ద్వారా మీరు హాయిగా బుక్ చేసుకోవచ్చు. బ్లౌజ్ కూడా ఇక్కడే డిజైన్ చేయించుకోవచ్చు అండి. ఇది మనం ఫస్ట్లో చూపించాం కదా, అందులో మరొక కలర్ పీచ్ కలర్ ఏమో.
Peach colour.
ఇది కూడా బాగుంది.
9,000 ఏవైతే ట్యాగ్ ప్రైజే.
చాలా బాగా అసలు. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుందండి. ఆర్గన్జాలో ఏంటంటే మంచి ఎంబ్రాయిడరీ వర్క్, తర్వాత బ్లౌజు పట్టు బ్లౌజు.
పట్టు బ్లౌజ్.
ఇంకా అసలు ఇవన్నీ 13,000 అలా అమ్మే రేంజ్ అండి ఇవి.
హ్మ్.
చాలా వరకు మనకి రీజనబుల్గా వస్తున్నట్టే.
మన ట్యాగే చాలా తక్కువ. మళ్ళీ దాని మీద 20% మీకు.
అవును అవును, ఎందుకంటే మనకి ప్యూరే రా వెళ్ళొచ్చాను కదా బెనారస్, తెలిసిన తర్వాత నాకు ఏది రీజనబుల్గా వస్తుంది, ఎంత తగ్గుతుంది అనేది అర్థమైపోతుంది.
అవును. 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 హ్మ్.
సో ఇది కూడా చాలా బాగుంది.
దీనికి కూడా ఆల్ ఓవర్ పట్టు బ్లౌజ్ వస్తుంది. 9450 రేంజ్.
9450. దీని మీద మళ్ళీ మీకు 20% అంటే 1800 పైన తగ్గిపోతుంది.
20%. హ్మ్.
చాలా తక్కువగా వస్తుంది ఇది.
హ్మ్. అవును. లాస్ట్ 2 సారీస్ ఉన్నాయి.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ అండి. ఎంత బాగున్నాయో అసలు, ఏది తీసుకుందామో నాకు ఇప్పటివరకు అర్థం కాల నాకు. అంటే అన్నీ బాగున్నాయి, ఏది సెలెక్ట్ చేసుకోవాలో తెలియట్లా. చాలా అందంగా ఉంది శారీ. ఎంత ఉందమ్మా?
10,800 20% ఆఫ్.
చాలా బాగుంది. 10,800 ఫ్లాట్ 20%.
ఆ!
సేమ్ అందులోనే మరొక కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది. 10,800లో ఇది కూడా అంతే, బ్యూటిఫుల్ శారీ.
అంతే.
దీని మీద ఫ్లాట్ 20% డిస్కౌంట్ ఉంది. అంటే చాలా జెన్యూన్ డిస్కౌంట్ అని నేను చెప్పగలను. ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా తీసుకోండి. బ్లౌజ్ మీరు ఇక్కడే డిజైన్ చేసుకోవచ్చు, చక్కగా వాళ్ళు డిజైన్ చేసి ఇచ్చేసి మీకు కొరియర్ కూడా చేసేస్తారు, పీకో ఫాల్ అన్నీ చేసి.
అన్నీ అవుతాయి.
లేదు అని అనుకుంటే వస్తామంటే స్టోర్కి ఎనీ టైం చక్కగా మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 7 వరకు ఉంటుంది. హౌసే కాబట్టి మీకు ఇంకా ప్రాబ్లం ఏమి లేదు. వీటితో పాటు ప్యూర్ పట్లు అన్ని వెరైటీ దొరుకుతాయి. నెక్స్ట్ శారీ
ఇది చినియా బాందిని. మన ప్యూర్ హ్యాండ్ బాందినియే.
చినియా బాందిని. అచ్చా,
కాకపోతే బనారస్ పట్టు పైన.
బెనారస్ పట్టు పైన మనకి బాందిని చేశారు, చాలా బాగుంది.
హ్మ్. ఆ! ఇది సెమీ పాలిష్డ్, అది హాఫ్ పాలిష్డ్. ఇట్లా కట్టేసి ఉన్నట్టు కాకుండా మనం
అచ్చా, కొంచెం దీన్ని మళ్ళీ మనం ఒకసారి చేయించాలా?
ఇలా ఇలా కడితే బావుంటాయి. వీటి లుక్ ఇలాగే వస్తాయి.
బాగుంటాయి. ఐరన్ చేసుకుంటే సరిపోతుంది, చాలు.
ఆ!
బాగుంది. ఇది ప్యూర్ పట్టు వస్తుందండి, బెనారస్ పట్టుకి హ్యాండ్ బాందిని.
ఆ! ప్యూర్ పట్టు. హ్యాండ్ బాందిని.
మొత్తం శారీ అంతా ఉంటుంది బాందిని.
శారీ అంతా ఇలాగే ఉంటుంది. కాంట్రాస్ట్ పల్లు, కాంట్రాస్ట్ బ్లౌజ్.
కలర్ చూడు అసలు ఎంత విచిత్రంగా ఉందో.
ఆ!
దీనికి ఏదో వేరే వేరే వస్తాయి, ఇలా ఊహించం అసలు కదా.
అవును. పింక్ వస్తది మాక్సిమం వీటికి.
పింక్ వస్తుంది, విసుగు వస్తుంది నిజంగా, ఏం కొంటాంలే అనుకుంటాం.
ఆ!
కానీ ఎంత బాగుందో కలర్ చూడండి, చాలా బాగుంది. కంచి బోర్డర్.
ఆ! కంచి బార్డరు. ఇది 9500 రేంజ్. వీటికి 10% ఇవ్వగలుగుతాను.
అచ్చా, అంతే, అంతకంటే ఎక్కువ ఇవ్వలేను అంటావు.
అంతకంటే ఇవ్వలేను.
సరే అయితే
ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను ఎలాగో.
ఓకే ఓకే, తప్పకుండా మీకు 10% వస్తుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఆ! అవును. ఆ! మంచి రేట్. అంటే బయట ఈ రేట్స్ అయితే లేవు. చాలా ఎక్కువున్నాయి.
లేవు, అవును.
9,500.
ప్యూర్ బెనారస్ పట్టు శారీస్ అంటే విత్ బాందని, హ్యాండ్ బాందని.
హ్మ్. హ్యాండ్ బాందిని.
మొత్తం శారీ అంతా కూడా ఇలా వీవింగ్ వస్తుంది, మొత్తం వీవింగ్ వస్తుంది. బాందని, మళ్ళీ బుటీ ఉంటాయి, చక్కగా కంచి బోర్డర్. మళ్ళీ ఇది స్టాండర్డ్గా ఎంతకాలమైనా కట్టచ్చు.
ఆ! కట్టొచ్చు.
అండ్ ఇంకొకటి కూడా ఏంటంటే light weight, Light weight.
Light weight.
ఇంక మళ్ళీ మీరు పాలిషింగ్ అక్కర్లా,
9 అక్కర్లేదు. ఇలాగే కడితే దీని లుక్ ఇలాగే బావుంటది.
అంతే, ఇలాగే బాగుంటుంది.
ఆ!
సో 9500 ఉంది, దీని మీద మీకు 10% డిస్కౌంట్ అలా వచ్చు.
500 10% ఆఫ్. అంటే 8,500 అలా వచ్చేస్తది. హ్మ్.
అంతే, చాలా తక్కువగా వస్తుందండి. అలా చూసుకున్నా కూడా తక్కువగా వస్తుంది.
హ్మ్. ఆ! ఫ్రీ షిప్పింగ్ వస్తుంది మళ్ళీ.
ప్లస్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది కాబట్టి మీకు మంచిగా వచ్చినట్టు. ఇది కూడా కలర్ బాగుంది, అంటే కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్, రెగ్యులర్గా కాకుండా.
ఆ! రేర్ కలర్స్ కాకుండా Sorry rare colours.
Pure handloom bandhani వస్తుందండి, బాందిని పట్టు, ప్యూర్ బెనారస్ పట్టు మీద ఆల్ ఓవర్ వీవింగ్తో పాటు బాందిని వచ్చింది, హ్యాండ్ బాందిని. సో కలర్స్ చూసుకోండి, ఎక్కడ ఉండనటువంటి రేర్గా ఉంటాయన్నమాట. అటువంటి కలర్స్ మనకి హర్ష దగ్గర దొరుకుతాయి. అలాగే ఈ స్టోర్ వచ్చి మనకి Gachibowli లో TNGO Colony లో ఉందండి, Sampradaya Designer Studio. మీరు డైరెక్ట్ విజిట్ చేయాలనుకుంటే చేయొచ్చు. నేను ఫోన్ నెంబర్స్ ఇస్తాను, వాళ్ళు లొకేషన్ పంపిస్తారు. మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 7 వరకు ఉంటుంది.
7:30. యాహ్! సండే కూడా వర్కింగ్.
అచ్చా, ఇంకొకటి ఏంటంటే బొటిక్ కూడా ఉంది కాబట్టి మీరు బ్లౌజ్ కూడా ఇక్కడే హాయిగా స్టిచ్ చేయించుకోవచ్చు.
ఆ! ఇక్కడే అయిపోతుంది.
వాళ్ళు ఇంటిని పాది ఇక్కడే కుట్టించుకుంటారు కాబట్టి చక్కగా కుట్టించుకోవచ్చు అండి.
<laughs> యాహ్!
మంచి మాస్టర్స్ ఉన్నారు. అండ్ నెక్స్ట్ ఇంకొకటి అంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది.
ఆ! ఉంది.
నెక్స్ట్ ఇందులోనే వర్క్ తోటి వచ్చినట్టుంది కదా.
ఇది మనము కంచి బోర్డర్స్ వద్దు అనుకున్న వాళ్ళకి ఇది మెషిన్ ఎంబ్రాయిడరీ చేశారు. పార్సీ వర్క్.
ఓకే,
సారీ మొత్తం ఇట్లా వీవింగ్ వస్తుంది. బార్డర్స్ మాత్రం మెషిన్ ఎంబ్రాయిడర్డ్ బార్డర్స్. ఇది కొంచెం ఎక్స్‌పెన్సివ్ ఉంటది దాంతో కంపేర్ చేస్తే. అంటే మెషిన్ వర్క్ ఇవన్నీ మళ్ళీ.
అవును.
సారీ
అంటే కంచి బార్డర్ అనేది అస్తమానం ఫంక్షన్స్కే కట్టాలి, మాకు బోర్ అనుకునేవారు ఇలా డిఫరెంట్గా కూడా వెళ్ళచ్చు.
ఆ! హ్మ్. హ్మ్. వీటికి బ్రోకెట్ బ్లౌజ్ వస్తది.
పట్టు బ్లౌజ్ బాగా ఇచ్చారు, కలర్ బాగుంది ముందు కదా, రస్ట్ కలర్ వచ్చింది.
ఆ! 12 హ్మ్. హ్మ్.
అసలు ఇటుకు రంగు అనొచ్చేమో అలాగే ఉంది, చాలా బాగుంది.
ఇది 12,650 రేంజ్.
అచ్చా
అంటే ఈ మెషిన్ ఎంబ్రాయిడరీకి కాస్ట్.
అచ్చా, దీని మీద 10% డిస్కౌంట్.
హ్మ్. 10% ఆఫ్.
నెక్స్ట్ శారీ అండి. మీరు ఎంబ్రాయిడరీ కోరుకుంటే ఎంబ్రాయిడరీ ఇలా వెళ్ళిపోవచ్చు.
దాంట్లోనే కలర్స్. ఆ!
కలర్ బాగుంది, మంచి కలర్.
కొంచెం ట్రెడిషనల్‌దే ఇంకా కొంచెం ట్రెండీ కావాలనుకునే వాళ్ళకి ఇలా బావుంటాయి.
అవును, అలా వెళ్ళొచ్చు. చక్కగా ఇలా వస్తుంది బ్లౌజ్. అంటే బ్లౌజ్ హెవీగా ఉంటుంది కాబట్టి ఇలా సింపుల్గా బాగుంటుంది ఇది.
హ్మ్. హ్మ్.
ఇవి మీకు 10% డిస్కౌంట్ అండి, మంచి ధరలోనే వస్తాయి.
10%.
అంటే 1250 వరకు కూడా తగ్గుతుంది.
ఆ! అంతే. 10,000 చేంజ్‌లో వచ్చేస్తాయి ఆల్‌మోస్ట్.
అంతే, చాలా తగ్గుతుంది. చక్కగా మీరు నచ్చింది ఏదైనా ఉంటే తీసుకోవచ్చు. ఇవి మాత్రమే కాకుండా పోతీస్ స్టైల్లో మనం లాస్ట్ టైం చూపించాం కాబట్టి అటువంటి పట్టు శారీస్ కూడా చాలా ఉంటాయి. అలాగే బెనారస్, ఆ తర్వాత గద్వాలు, ఆ తర్వాత ఇక్కత్, ఒకటని కాదండి, ఆల్ వెరైటీస్ అన్నీ కూడా ప్యూర్ ఉంటాయి. మీరు చక్కగా ఇక్కడ పర్చేజ్ చేసుకోవచ్చు. స్టోర్ని విజిట్ చేయాలనుకుంటే స్టోర్ని విజిట్ చేయొచ్చు, లేదనుకుంటే కనుక ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
చేయొచ్చు.
Sampradaya designer studio, Gachibowli,
TNGOS colony.
TNGOS colony. మళ్ళీ ఏ పేరు తప్పు చెప్పినా అడ్రస్ ఎక్కడికో వెళ్ళిపోతుంది, అది ఒకటే పేరు మీద 10 అలా ఉంటున్నాయి కాబట్టి.
<laughs> అది.
Sampradaya designer studio Harsha. నేను ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా ఇస్తాను. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, తర్వాత మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. కలెక్షన్ అయితే చాలా బాగుంది.
Thank you. <laughs> ఫ్లా
కోరా శారీస్ మీద మాత్రం హ్యాండ్లూమ్ కోరా అండి, అన్నీ బాగున్నాయి డిజైనర్స్. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్కి మీరు మీ అమ్మాయికి ఒక డిజైనర్ శారీ అనుకుంటే బయటికి వెళ్తే 13 అలా కూడా ఉంటాయండి. చాలా మంచి ప్రైస్లో మీకు వచ్చినట్టే. ఆల్మోస్ట్ చాలా శారీస్ 10,750, 550 రేంజే ఉన్నాయి అంతే.
హ్మ్.
వాటి మీద 20% డిస్కౌంట్ అంటే మీకు చాలా తక్కువ ధరకు వచ్చేస్తాయి. 7 to 8 మధ్యలో వచ్చేస్తాయండి. చాలా బాగున్నాయి. అంటే అమ్మాయికి, పెళ్లి కూతురికి ఇప్పుడు మ్యారేజెస్ ఉంటాయి, లేదంటే మీరు అమ్మాయి తీసుకుని వెళ్ళాలి, ఓ మంచి డిజైనర్ శారీ అంటే అవి మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు. లిమిటెడ్ స్టాక్, కలర్స్ చాలా బాగున్నాయి, వెంటనే మీరు తీసుకోవచ్చు. ఆన్లైన్లో బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు వీడియో రిలీజ్ అవ్వగానే వెంటనే బుక్ చేసుకోండి. లేట్ చేసుకుంటే కలర్స్ అయిపోతాయి, మా ఇద్దరిని తిట్టద్దు.
<laughs>
సో ఈ కలెక్షన్ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.